1000 కాదు 2000 కోట్ల రూపాయలైనా ఖర్చు పెట్టి రైతాంగానికి ఒక్క ఎకరా పైరు కూడా ఎండిపోకుండా కరెంట్ ఇచ్చిన ఏర్పాటు జరిగిన తర్వాత ఈరోజు అంటున్నాడు, నేను 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నేను చేసిన మంచి పనుల వల్ల ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి ఉచితంగా కరెంట్ ఇచ్చే ఏర్పాటు చేయగలుగుతుంది, దీనికి సంబంధించిన గొప్ప నాదేనంటున్నాడు. ఇంతకంటే దౌర్భాగ్యమైన విషయం మరొకటి ఉంటుందా అని అడుగుతున్నాను. ఆలోచించండి. ఎప్పుడు ఏ విధమైన మాట మాట్లాడినా మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మాది, కానీ చెప్పిన మాట 100కి 100 రూపాయలు తప్పిన ప్రభుత్వం ఇంతకు ముందున్న తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని మనం చేస్తాం. దయచేసి గమనించండి, 1994వ సంవత్సరంలో ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం కాదని, ఆ రోజున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాదని ఈ రాష్ట్రంలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించిన రోజున, ఆ రోజున తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రామారావు గారు ఈ రాష్ట్రంలో రైతాంగానికి